హాయ్ అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి గ్రూప్ డి సంబంధించింది జనరల్ సైన్స్ అండి. వ్యాధుల లెసన్ సంబంధించిన బిట్స్. ఫస్ట్ వన్, క్యాలెండర్ సంవత్సరంలోని ఏ రోజును అరుదైన వ్యాధి దినం రేర్ డిసీజ్ డేగా ప్రకటించడం జరిగింది? క్యాలెండర్ సంవత్సరంలోని ఏ రోజును అరుదైన వ్యాధి దినం రేర్ డిసీజెస్ దినంగా ప్రకటించడం జరిగింది? ఆప్షన్స్ ఫిబ్రవరి ఎనిమిది, ఫిబ్రవరి పద్దెనిమిది, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, ఫిబ్రవరి మార్చి ఇరవై ఎనిమిది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. క్యాలెండర్ సంవత్సరంలోని ఏ రోజును అరుదైన వ్యాధి దినంగా ప్రకటించడం జరిగింది అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. నెక్స్ట్ వన్, ఆడ ఎనోఫిలిన్ దోమ ఈ వ్యాధిని సంక్రమింపజేస్తుంది. ఆడ ఎనోఫిలిన్ దోమ ఈ వ్యాధిని సంక్రమింపజేస్తుంది. Options cholera, typhoid, malaria, dengue. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మలేరియా. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో మలేరియా పరాన్నజీవి ఏది? క్రింది వాటిలో మలేరియా పరాన్నజీవి ఏది? Options Plasmodium, Salmonella, E coli, Mycobacterium. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ప్లాస్మోడియం. నెక్స్ట్ వన్, వ్యాధి మరియు దానికి కారణమయ్యే జీవికి సంబంధించి క్రింది వాటిలో సరైనది కానిది. వ్యాధి మరియు దానికి కారణమయ్యే జీవికి సంబంధించి క్రింది వాటిలో సరైనది కానిది. Options cholera, influenza, T B, mycobacterium, AIDS, H I V, malaria, plasmo plasmodium. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి first one cholera, influenza. Next one, క్రింది వాటిలో మిగతా వాటితో పోలిస్తే భిన్నమైన దాన్ని గుర్తించండి. క్రింది వాటిలో మిగతా వాటితో పోలిస్తే భిన్నమైన దాన్ని గుర్తించండి. కింద ఆప్షన్స్ జ్వరం, అలసట, ఫ్లూ, నొప్పి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫ్లూ. నెక్స్ట్ వన్, ఎడిస్ దోమ ఈ వ్యాధిని మోసుకెళ్తుంది. ఎడిస్ దోమ ఈ వ్యాధిని మోసుకెళ్తుంది. Options malaria, typhoid, dengue, cholera. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి డెంగ్యూ. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో గాలి ద్వారా వ్యాపించని వ్యాధి. క్రింది వాటిలో గాలి ద్వారా వ్యాపించని వ్యాధి. క్షయ, న్యూమోనియా, కలరా, సాధారణ జలుబు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి కలరా. నెక్స్ట్ వన్, స్వైన్ ఫ్లూ వ్యాప్తికి కారణమయ్యే కారకము ఏది? స్వైన్ ఫ్లూ వ్యాప్తికి కారణమయ్యే కారకము ఏది? ఆప్షన్స్ వైరస్, బ్యాక్టీరియా, శిలీంధ్రం, పరాన్నజీవి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వైరస్. క్రింది వాటిలో వైరస్ కారణంగా రానిది. క్రింది వాటిలో వైరస్ కారణంగా రానిది. ఆప్షన్స్ ఎయిడ్స్, కలరా, డెంగ్యూ జ్వరం, జలుబు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి కలరా.
నెక్స్ట్ వన్, మన శరీరంలో మాంసకృత్తుల ప్రోటీన్ లోపం వచ్చే వ్యాధి ఏది? మన శరీరంలో మాంసకృత్తుల ప్రోటీన్ లోపం వల్ల వచ్చే వ్యాధి ఏది? Options kwashiorkor, scurvy, rickets, beriberi. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి first one kwashiorkor. Next one, mission Indradhanush క్రింద ప్రభుత్వ పథకాలలో సంబంధించినది. మిషన్ ఇంద్రధనుష్ క్రింద ప్రభుత్వ పథకాలలో సంబంధించినది కింద ఈ బ్యాంకింగ్, ఈ ట్రేడింగ్, పిల్లల వ్యాక్సినేషన్, పిల్లల విద్య. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పిల్లల వ్యాక్సినేషన్. అంటే పిల్లల వ్యాక్సినేషన్ సంబంధించిన ప్రభుత్వ పథకం అన్నా కూడా ఇంద్రధనుష్. ఇంద్రధనుష్ కింద ప్రభుత్వ పథకాలకు సంబంధించినది అంటే పిల్లల వ్యాక్సినేషన్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో వైరస్ ద్వారా వచ్చు వ్యాధి కానిది. క్రింది వాటిలో వైరస్ ద్వారా వచ్చు వ్యాధి కానిది. ఆప్షన్స్ చికెన్ పాక్స్, తట్టు, ఇన్ఫ్లుయెంజా, క్షయ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ క్షయ, ట్యూబర్క్యులోసిస్. నెక్స్ట్ వన్, దీని లోపం వలన గైటర్ వ్యాధి వస్తుంది. క్రిందిలో దీని లోపం వలన గాయిటర్ వ్యాధి వస్తుంది. Options iodine, calcium, potassium, sodium. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి అయోడిన్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో బ్యాక్టీరియా ద్వారా వచ్చే వ్యాధి. క్రింది వాటిలో బ్యాక్టీరియా ద్వారా వచ్చే వ్యాధి. ఆప్షన్స్ డిఫ్తీరియా, తట్టు, మంపులు, చికెన్ పాక్స్. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి the diphtheria. Next one, క్రింది వాటిలో బ్యాక్టీరియా వలన వచ్చే వ్యాధి. క్రింది వాటిలో బ్యాక్టీరియా వలన వచ్చే వ్యాధి AIDS, small pox, anthrax, rabies. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి బ్యాక్టీరియా వలన వచ్చే వ్యాధి third one anthrax. Next one, అతి నిద్ర వ్యాధికి కారణమయ్యేది. అతి నిద్ర వ్యాధికి కారణమయ్యేది దోమ, శాండ్ ఫ్లై, చిచ్చి ఈగ, ఈగ ఈగ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ చిచ్చి ఈగ. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో కంటి జబ్బు కానిది ఏది? క్రింది వాటిలో కంటి జబ్బు కానిది ఏది? Options glaucoma, goitre, cataract, dry eye. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి గాయిటర్. మలేరియాకు చికిత్స కోసం ఉపయోగించే క్వినైన్ ఔషధాన్ని ఏ మొక్క నుండి తయారు చేస్తారు? మలేరియాకు చికిత్స కోసం ఉపయోగించే క్వినైన్ ఔషధాన్ని ఏ మొక్క నుండి తయారు చేస్తారు? Options eucalyptus, dandelions, basil, cinchona. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ సింకోనా.
నెక్స్ట్ వన్, మలేరియా వ్యాప్తిపై పరిశోధనకు గాను నోబెల్ బహుమతి పొందినది ఎవరు? మలేరియా వ్యాప్తిపై పరిశోధనకు గాను నోబెల్ బహుమతి పొందినది ఎవరు? Options Robert G Edwards, Ronald Ross, Paul Lauterbur, Karl Landsteiner. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి second one Ronald Ross. Next one, వ్యాధులు వాటికి కారణమయ్యే జీవులకు సంబంధించి క్రింది వాటిలో సరైనది కానిది ఏది? వ్యాధులు వాటికి కారణమయ్యే జీవులకు సంబంధించి క్రింది వాటిలో సరైనది కానిది ఏది? Options cholera, influenza, AIDS, H I V, malaria, plasmodium, T B, mycobacterium. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి first one cholera, influenza. Next one, యాంటీబయోటిక్స్కు సంబంధించి క్రింది ప్రకటనల్లో సరైనది కానిది ఏది? యాంటీబయోటిక్స్కు సంబంధించి క్రింది ప్రకటనల్లో సరైనది కానిది ఏది? ఆప్షన్స్ యాంటీబయోటిక్స్ దుష్ప్రభావాలలో స్మాల్ పాక్స్, బోధకాలు, డిఫ్తీరియా ఉంటాయి. యాంటీబయోటిక్స్ జలుబు మరియు ఫ్లూ పై ప్రభావవంతంగా పనిచేయవు. యాంటీబయోటిక్స్ వైరస్ల ప్రభ వైరస్లపై ప్రభావం చూపవు. యాంటీబయోటిక్స్ బ్యాక్టీరియల్ వ్యాధులపై ప్రభావం చూపుతాయి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, యాంటీబయోటిక్స్ దుష్ప్రభావాలలో స్మాల్ పాక్స్, బోధకాలు, డిఫ్తీరియా ఉంటాయి. యాంటీబయోటిక్స్కి సంబంధించి క్రింది ప్రకటనలో సరైనది కానిది ఏది అన్నాడు. ఫస్ట్ వన్ ఇది సరైనది కాదు. నెక్స్ట్ వన్, పెన్సిలియం ఒక ఆప్షన్స్ శిలీంధ్రము, వైరస్, బ్యాక్టీరియా, శైవలము. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి శిలీంధ్రం, పెన్సిలిన్ శిలీంధ్రం. నెక్స్ట్ వన్, పెన్సిలిన్ను కనుగొన్నది ఎవరు? Options Charles Darwin, Alexander Fleming, Louis Pasteur, Gregor Mendel. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి second one Alexander Fleming. Next one, క్రింది ప్రకటనల్లో సరైనది ఏది? క్రింది ప్రకటనల్లో సరైనది ఏది? ఆప్షన్స్ డిడిటి ఒక జీవ నియంత్రణ ఏజెంట్, ఆమ్ల వర్షంలో ఆక్సిజన్ మరియు ఓజోన్లు రెండు ప్రధాన అంశాలు, ఓజోన్ క్షీణత మరియు ఓజోన్ రంధ్రానికి కా క్లోరోఫ్లోరోకార్బన్లు ప్రధాన కారణము, కార్బన్ డయాక్సైడ్ హరిత గృహ ప్రభావానికి కారణము. క్రింది ప్రకటనలో సరైనది ఏది అన్నాడు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, ఓజోన్ క్షీణత మరియు ఓజోన్ రంధ్రానికి కార్లో ఫ్లూరో కార్బన్లు ప్రధాన కారణము.